పెద్ద రిజర్వాయర్స్ ఇవి. దానికి మొత్తం 20-25% కూడా పనులు పూర్తి కాలేదు అంటే అర్థం చేసుకోండి palakurti చెన్నూరు రిజర్వాయరు ఎంత నిర్లక్ష్యానికి గురైంది అన్నది అందరు కూడా ఒకసారి తప్పనిసరిగా అర్థం చేసుకోండి. ఇది డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇది నా విజన్, ఇది నా ప్లానింగ్, ఎట్లా ముందుకెళ్తా అన్నదైతే చాలా క్లారిటీ ఉంది. సైజును చూసి మటుకు మీరు అంచనాలు వేసుకోకండి. నేను ముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, అమ్మాయి ఏదో చిన్నగా ఉంది, సాఫ్ట్గా ఉంది అని అనుకోకండి. మీరు ఎవరేం చేస్తుండ్రో అన్నది చూస్తున్నా, చూస్తూనే ఉన్నా, కానీ ఎక్కడ రియాక్ట్ కావాలో అక్కడనే అవుతాం, అంతేగాని చిల్లరతనానికి పోయే బుద్ధులు అయితే లేవు. మీరు ఎంత చిల్లరతనం చేసుకుంటే మీ దుకాణం మీరే బయట పెట్టుకుంటున్నారు, దానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక హుందాగా పద్ధతిగా నా పనులు ఏందో, నా డెవలప్మెంటల్ వర్క్స్ ఏందో, పార్టీ ఏందో చూసుకుంటూ నేను ముందుకెళ్తా. ఇది డెవలప్మెంట్ పక్కన పెడితే మీకు అంత అత్త కోడళ్ళ సీరియల్ ఎక్కడైనా కావాలంటే చెప్పండి, నేను ఎవరితోటైనా మాట్లాడి మరి మీకు అంత ఎంటర్టైనింగ్ ఉండాలంటే సీరియల్ ఎక్కడైనా తీపిద్దాము. నేను చూడనంతగానో అందరు అంటూ ఉంటారు అత్త కోడళ్ళ సీరియల్ బాగా ఇంట్రెస్టింగ్ ఉంటాయని. అందుక మీరు ఊకే మా ఎంబటి పడుతుండ్రు అత్త కోడళ్ళు అత్త కోడళ్ళు అని. ఆ ముందు కూడా చెప్పినా కదా, మీకు అంత సినిమా సీరియల్ కావాలంటే, వేరే ఏమైనా ఎపిసోడ్లు కావాలంటే నేను ఎక్కడైనా అడిగి కనుక్కొని ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైనింగ్గా ఇట్లా ఎంటర్టైనింగ్ ఉండేటట్టుగా ఎక్కడెక్కడ ఉంటే అందరి ఇళ్ళల్లో నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని కావాలంటే ఒక.